రాజుపాలెం ఎంపీడీవో కార్యాలయంలో ఉపాధి హామీ పథకం ప్రజావేదిక నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఉపాధి హామీ పథకం ప్రజావేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పీడీ లింగమూర్తి హాజరయ్యారు. 2023-24 సంవత్సరానికి సంబంధించిన ఉపాధి హామీ పనుల విషయంలో అన్ని గ్రామాల్లో కూడా సామాజిక తనిఖీ బృందాలు తనిఖీలు నిర్వహించి, అలానే అక్కడ గ్రామ సభలు నిర్వహించి, అనంతరం నేడు నిర్వహిస్తున్న రాజుపాలెం ప్రజావేదికలో వారు ప్రతి అంశాన్ని కూడా ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సత్యనారాయణ, ఫీల్డ్ అసిస్టెంట్లు ఏపీఓ వెంకటేశ్వరులు తదితరులు పాల్గొనడం జరిగింది.
సార్, మొత్తం 230 జాబ్ కార్డులు చూడడం జరిగింది సార్. అందులో 230 జాబ్ కార్డులు అప్డేట్ చేయడం జరిగింది సార్. అన్ని పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్నారు.